ఈ డ్రాగన్ ఫ్రూట్స్, ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు
రాయడి శంకర బల్లరాశి బల్లరాశి భగవతి మల్లికార్జునయ.
ఇవి తెచ్చినాం అన్నమాట.
పడిందమ్మా, ఏమైనా చిల్లరండి ఇస్తావా తల్లి?
బావా,
పొదుగు పెద్దది అమ్మది, పొదుగు పెద్దది.
ఓ బావా,
భగవతుడివి అమ్మది, భగవతుడుగు.
ఎవరో బయట వచ్చినారండి, కాటిపాపలు వచ్చినారు.
స్వామి కాడి సిద్ధాలు తీసుకో అమ్మది.
ఆ కాటిపాప అయినా చెప్తాను ఇప్పుడు వచ్చి మామూలుగా ఏదోలే పది రూపాయలు ఇచ్చే పోతాడు అనుకున్నానా, కాదు బావా ఇచ్చా, ఏదోలే పది రూపాయలు ఇచ్చే పోతాలే అనుకున్నానా. నీకు దా నాగదశ ఉంది బిడ్డ, మూడు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నావు బిడ్డ, అదే ఏదో ముట్టులో నుంచి ముట్టు పోతుంది.
ఏం చేయమంటావు అయితే?
ఏంది అందరు ఇట్లా చెప్తుంటారు, ఇంకేం చేయాలా, నాగదోషం ఉంది నీకు మూడు సంవత్సరాలే ఇబ్బంది పడుతున్నావు అంటున్నారు.
ఏంటి ఏం చేస్తున్నావాడా?
చెట్టు తెచ్చిన కదా, వీడియో ఇస్తానా సర్లే. చెట్టు తెచ్చిన ఇది ఇది ఏంటి డ్రాగన్ ఫ్రూట్స్ అంట, నాడదామని.
అవునా?
ఈ మట్టి ఇంతకుముందు చెరువు కాడ నుంచి తెచ్చిందా మన ఇద్దరం, గుర్తుందా?
ఉంది.
చెరువు మట్టి ఇది, మా ఊరి చెరువు మట్టి అండి ఇది. ఇటు చూపి మొత్తం అక్కడే కాదు, మా ఊరి చెరువు మట్టి ఇది. చెరువు మట్టిలో చెట్లు నాటడం వల్ల మంచి గ్రోతింగ్ ఉంటుంది, పుష్కలంగా ఏవైనా కానీ ఫలహాలు కానీ పూలు కానీ మంచిగా వస్తాయి.
అటనే చ నలగొట్టేస్తే ఫలితం ఉంటుంది.
అమ్మో
జరే పెద్ద ఫామ్ ఇచ్చినట్టుంది.
ఏ పామైనా ఏదైనా అన్ని జర్రులు ఉన్నాయి దీంట్లో,
మళ్ళీ అందుకే జాగ్రత్తగా చూసుకోమని చెప్పేది.
జాగ్రత్తలు చెప్తాను వాళ్ళే.
అది బయటికి తాగాల, చూసుకోవాలి.
ఉన్నాయి జర్రులు మొత్తానికి దీంట్లో
ఉన్నట్టే ఉన్నాయి.
ఉన్నాయి, సుమారు ఉన్నాయి, పిల్లలు తల్లులు ఉన్నాయి.
ఉన్నాయా? ఉన్నాయా?
తీసాను వీడియో.
తీస్తాడా అట పొడి పొడి చేస్తే.
మెత్తటి మట్టిలో చెట్లు నాటితే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు ఈ మట్టితో నేను బొమ్మలు చేసుకుంటాను బావా
అవునా? బొమ్మలు మళ్ళీ చేసుకుంది కానీ ముందు మొక్క నాటు.
పంచా. ఓకే అండి, వాళ్ళు మంచిగా చెప్తుంటారు, వాళ్ళ అమ్ముడు పోతే ఇంక మనం అంతా ఆస్తులు అమ్ముకాల్సిందే. ఇప్పుడైతే నేను ఇవి నాటుతున్నా, చూద్దాం. ప్రస్తుతానికైతే చెరువు మట్టి ఇది మొత్తం దీంట్లో వేసేస్తున్నాను.
ఇవి ఒక రకమైన చామంతి పూలండి. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చింది ఈ చెట్లు. చూడాలి ఏం మొలకెత్తుతా అని చెప్పినారు ఈ రెక్కలు. చూడాలి, చూద్దాము మనం. ఇవి మొలకలు వచ్చే వరకు మీకు ఖచ్చితంగా వీడియోస్ పెడతాంటాను. మామూలు అటు చెప్తుంటారు కాదు, మీ ఆయనకి రెండు సార్లు బండి మీద తప్పించుకున్నాడు అన్నట్టు చెప్తాడు.
బండి మీద ఎట్టెట్టా బండి ఉంది కాబట్టి బండి అనుకుంటాను. బండి లేకుండా ఉంటే
అంటే రెండు సార్లు ఏదోలే అవెళ్ళే ఏమోలే ఏందో ఊరికూరికే వాగిపోతానని పది రూపాయలు ఇచ్చినా తీసుకుని అయినాలే.
మంచిది.
కేక్ కేక్ మనకే మనకే అందరికీ. రా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు నాటుతా. రెడీ అయినాయి కనకంబరాలు. ఇవి మొక్క కనకంబరాలు. ఇవి చామంతి తెచ్చినాను, చూద్దాము. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు నాటాల, సందులో సందులో నాటన్నా
నాటు.
చూద్దురా, చూడాల ఎట్టొస్తుందో ఇది.
అన్ని మొక్కలలో ఆ మొక్క వచ్చాదంటావా?
ఏ దరిద్ర మాటలు
అది టాను గోడకు కాకుండా ఇంకా బయటికను.
చాలే,
అది చెట్టు ఇట్ట అవుతుంది.
తెలుసులే నాకు కూడా. ఎటన్నా కానీలే, మొత్తానికైతే నాటేసిన. ఓకే తిన్నాం, ఆకలి అవుతుంది. చెట్లు నాటి నాటి ఆశ్చర్యకి వచ్చింది ఈరోజు. పా ఏమి ఏంది కందికాయలు బాగున్నాయా? ఈ చేలోటివి కొంచెం పర్లే బాగానే ఉన్నాయి. ఒకటి చూస్తున్నా పచ్చివి కానా ఉడకటిస్తలే కడుగుతా. చూడు ఏం మాట్లాడుతున్నా, వీడియో చూస్తానా?
ఏమేమి వీడియో తీసుకుంటా నవ్వుతాను మాట్లాడుకుంటా. హలో పౌడర్ చూడు ఈడెట్టుందో ఈ పక్క.
నేను అసలు పౌడరే వేసుకోను. యాడ నుంచి వస్తుంది నాకు పౌడరు?
ఏమి అలిగినావా బావా? బావగారు మేనత్త కొడుకా పౌడర్ పూసుకోలేదా? ఇదేంది మళ్ళీ తెల్లగా?
యాడ
ఇదిడా ఇదిడా
చలికాలం కదా, అటనే వస్తుంది.
మేనత్త కొడుక బావగారు.